హలో, హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీ HYD సోనీని. అండ్ ఇవాళ వ్లాగ్ ఏంటంటే మా అత్తయ్య వాళ్ళ ఇంటి గృహప్రవేశానికి అయితే వెళ్తున్నాము. I'm so excited. And ఈ వ్లాగ్ ఎప్పుడెప్పుడు తీద్దామని అయితే ఉండేది నాకు. ఎందుకంటే మా అత్తయ్య లాక్‌డౌన్ పడిన కాడ నుంచి ఇల్లు పనులలోనే ఇక ఇల్లు ఎప్పుడైపోతది, ఎప్పుడైపోతది అని ఊకే ఫోన్ చేస్తూ ఉండే. కాబట్టి ఫైనల్లీ అయితే ఇన్విటేషన్ వచ్చేసిందన్నమాట. అందుకే ఫ్యామిలీతో వెళ్తున్నాము. ఒకవైపు ఏమో చాలా అసలు ఎగ్జైట్మెంట్, ఎలా ఉందో ఇల్లు, ఎలా కట్టారో. ఇల్లు కట్టడం అనేది ఒక కల అందరికీ, కాబట్టి ఊరికి వెళ్తున్నాము. అండ్ పిల్లలకి దారిలో ఆకలేస్తుంది. అండ్ పిల్లలంటే సతాయిస్తారు కాబట్టి ఇక మా వారు అయితే గ్రేప్స్ అండ్ ఆరెంజ్ అయితే తీసుకుంటున్నాడు. నాకు ఇక కార్లో వెళ్తే అస్సలు ఒక్కొక్కరికి అసలు పడదండి కార్ అయితే, నాకైతే అస్సలు పడదు. కాబట్టి ఇక కొబ్బరి బొండం అయితే తాగేసాను, దాంట్లో ఉన్న కొబ్బరి కూడా తినేసాను. అండ్ ఊరికి వెళ్ళేటప్పుడు ఆ నేచర్ అండ్ ఆ గ్రీనరీ చూస్తుంటే ఊర్లోనే ఉండాల్సిందబ్బా అని అనిపిస్తుంది. అండ్ మా నాన్న కూడా వచ్చి పలకరించాడు. అండ్ నాకు ఇక్కడే ఒక 3-4 స్నాప్స్ తీసుకొని వెళ్దామని అనిపించింది. అండ్ ఫైనల్లీ అయితే ఇంటికి వచ్చేసాము. మా మామయ్య అయితే ఇక దేవునికి ఫస్ట్ మొక్కుకొని ఇల్లు చూడాలి బేటా అనేసరికి దేవునికి అయితే మొక్కుకున్నాము. ఇదండి ఫైనల్లీ ఇలా ఉందన్నమాట మా అత్తయ్య వాళ్ళ ఇల్లు. చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. ఊళ్ళో ఇలాంటి ఇల్లు ఎవ్వరికైనా సొంత ఇల్లు అనేది కల. అసలు ఎన్నో రూపాయి రూపాయి కూడబెట్టుకొని ఇలా ఇల్లు కట్టాలని చాలా మందికి ఉంటుంది. అండ్ ఆ ఆశలను నెరవేర్చుకొని అసలు ఏం తినక రూపాయి రూపాయి జమ చేసుకొని ఇల్లు కట్టుకుంటారు. మా అత్తమ్మ కూడా చాలా కష్టపడ్డది. అండ్ ఫైనల్లీ అయితే ఇక్కడ అన్నీ వండుతున్నారన్నమాట. అంటే ఏమేం కావాలి, మటన్, చికెన్ అన్నీ వండుతున్నారు. ఇంట్లో అయితే చాలా హడావిడి ఉంది, అందరు చుట్టాలు వస్తున్నారు. అండ్ మనమైతే ఇల్లు చూపిద్దామని ఇల్లు మొత్తం చూసేస్తున్నాను. ఇల్లు అయితే చాలా బాగా కట్టించిందండి. ఎలా ఉంటుందో అని ఎగ్జైట్మెంట్ రూపంలోనే నాకైతే చూడంగానే వర్త్ మామా వర్త్ అని అనిపించింది. ఇక అందరూ ఇంట్లో రెడీ అవుతున్నారు లేడీస్ అనేసరికి పైన అయితే వెళ్ళేసాను బాల్కనీ మీద. ఇక్కడ నుంచి చూస్తే మొత్తం పచ్చని చెట్లండి. అండ్ మొత్తం పొలాలు, ఊర్లంటేనే పొలాలు. అండ్ పొలాలు అన్నీ చాలా బాగా కనిపించాయి. అండ్ నాకైతే 3-4 రీల్స్ తీసేసాను కూడా ఈడ. అంటే ఊర్లల్లో అసలు ఎప్పుడు వెళ్ళాము, వెళ్ళినప్పుడు ఏదో ఒక స్పెషల్ అయితే ఉంటుంది ఊర్లల్లో. కాబట్టి నేనైతే ఫస్ట్ బాల్కనీ మీద వెళ్ళి మొత్తం గ్రీనరీ అయితే చూసేసాను. ఆ గడ్డి వాములు, ఇదే టెంట్ కింద వంట అయితే చేస్తున్నారు.
చూసేసరికి నాకైతే చాలా, ఎక్కడ అసలు అత్తయ్య వాళ్ళు ఇంత బాగా ఇల్లు కట్టించారా అని. ఆ ఇల్లు కట్టించే దాని వెనకాల వాళ్ళ చాలా కష్టఫలి ఉంది. చాలా కష్టం అంటే ప్రతి ఒక్కరికి ఉంటుంది ఇల్లు కట్టించుకొని ఆ ఇళ్ళల్లో ఉండడం అనేది. And function start అయితే అయిపోయింది. ఇక అందరు రెడీ అయిపోయాక ఫోటోలు దిగడం కూడా స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఇక్కడైతే మేము కూర్చున్నాము. ఇక్కడ మా అత్తయ్య వాళ్ళ కూతురు, మా మరదళ్ళు అండ్ అత్తయ్య వాళ్ళు అయితే ఫోటో అయితే దిగుతున్నారు. అంటే డబల్ బెడ్‌రూమ్, G+1 అనుకుంటా, డబల్ బెడ్‌రూమ్. మొత్తం ఇలా లప్పం గిప్పం మొత్తం మస్త్ ఏపిచ్చి చాలా బాగా అయితే కట్టించారు. అసలు సిటీలో ఉండేటట్టే విలేజ్‌లో కూడా చాలా డెవలప్ అయిపోతుందండి అసలు చాలా. మా అత్త, మామయ్య అండ్ కూతురు ఫ్యామిలీ ఫోటో అయితే దిగుతున్నారు. మేము వచ్చేసరికి అండ్ వ్రతాలన్నీ అయిపోయాయి. మనం ఎప్పుడు లేటే కదా. అండ్ డబల్ బెడ్‌రూమ్, ఇదైతే కిచెన్, ఓపెన్ కిచెన్ అన్నమాట. ఇటు సైడ్ అయితే పూజ గది ఉంది. పూజ గదిని ఇక్కడనే ఫస్ట్ మొక్కుకొని మొత్తం తర్వాత చూద్దామని వచ్చినప్పుడే దేవునికి అయితే మొక్కుకున్నాను. అండ్ డబల్ బెడ్‌రూమ్ అన్నమాట. డబల్, ఇది హాల్, ఇటు సైడ్ అటు side double bedrooms. ఇదైతే ఫైనల్లీ ఇదేనండి ఇల్లు అయితే. ఇది మొత్తం బాల్కనీ బయట అండ్ పైన చూపించాను కదా, ఇటు సైడ్ కూడా బాల్కనీనే. నాకైతే ఇల్లు చూడంగానే మనం ఎప్పుడు కట్టిద్దాం మామ ఇలాంటి ఇల్లు అయితే అనిపించింది. ఇక ఇల్లుని చూసి ఊరుకుంటామా, ఏదో ఒక రీల్స్ అయితే చేయాలి కాబట్టి పైకి అయితే వెళ్ళేసాను. పైకి వెళ్ళి మొత్తం వ్యూ, మొత్తం బ్యాక్‌గ్రౌండ్ వచ్చేటట్టు అయితే వీడియో అయితే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. నేనేమైనా ఎక్స్‌ప్లెయిన్ చేసే దాంట్లో చిన్న మిస్టేక్ ఉన్నా నాకు కామెంట్ బాక్స్‌లో కామెంట్ పెట్టండి, అలా ఇలా చేయండి టాకింగ్. ఫైనల్లీ అయితే ఫ్యామిలీ ఫోటో అయితే దిగేసాము. దిగిన తర్వాత మనకు ఉంటది కదా తినడము, ఇంకా మన లేడీస్‌కి కొంచెం అదో ఇదో అలవాటు ఉంటుంది కదా. అయితే కాబట్టి మనం అందరు దాంట్లో కాకుండా ఇలా వేరేగా కూర్చొని తిందాం అనేసరికి ఇక్కడ వేరేగా అయితే సెట్ చేసుకున్నాము. తర్వాత అన్నము and mutton, chicken అన్నీ చేశారండి. అంటే ఆల్మోస్ట్ ఫంక్షన్ అంటే చుట్టాలు ఎక్కువనే ఉంటారు కాబట్టి చాలా మంది వచ్చారు, చాలా మెంబర్స్. అండ్ నేనైతే ఫైనల్లీ అన్నం, బగారా rice and mutton అయితే వేపించుకున్నాను. అంటే ఫస్ట్ పిల్లలకి తినిపించిన తర్వాతనే తినాలి, ఎందుకంటే మనం తిన్న తర్వాత వాళ్ళు ఎలాగో తినిపియరు కాబట్టి ఫస్ట్ కొంచెం కొంచెం బగారా అండ్ మటన్ అయితే వేపించుకొని పిల్లలకైతే తినిపిస్తున్నాను.
అండ్ నాకైతే చాలా బాగా నచ్చిందండి ఇల్లు అయితే. ఇల్లు అనేది ఎందరికో చాలా మందికి ఒక కల. ఇక అన్ని అన్నము తిని అన్ని అయిపోయిన తర్వాత డ్యాన్స్. మనకు డ్యాన్స్ డీజే లేకుండా ఏది చేయబుద్ధి కాదు. అండ్ అది ఉంటేనే ఫుల్‌ఫిల్ అయినట్టు ఫంక్షన్. ఏ ఫంక్షన్ అయినా డీజే సౌండ్స్ అలా చాలా మంది మెంబర్స్ తోటి ఇలా డ్యాన్స్ చేసినప్పుడు ఆ వచ్చే కళనే వేరు. కాబట్టి అందరి ఫంక్షన్‌లో డీజే ఉంటేనే ఆ ఫంక్షన్ అనేది ఫుల్‌ఫిల్ అయినట్టు నాకైతే అనిపిస్తుంది. నేను కాదు, అందరికీ అనిపిస్తూ ఉంటుంది. నేనైతే డ్యాన్స్ అయితే చాలా బాగా చేశానండి. చేశాను కాదు కానీ నాకు డ్యాన్స్ కూడా ఇష్టము. ఇక మా అత్త, మామ, మా చుట్టాలు, మా పిన్ని అందరూ ఒకేసారి డ్యాన్స్ చేస్తుంటే అక్కడ చూసే వాళ్ళందరూ ఇంతమంది ఫ్యామిలీసా అని అనిపించింది. అండ్ బాయ్స్ ఊరుకుంటారా అండి? బాయ్స్ మీరే చేస్తారా, మేము కూడా చేస్తామని వాళ్ళకు వచ్చిన పాటల్లో ఏదో ఒక డ్యాన్స్ అయితే చేసేస్తున్నారు. నువ్వు వీడియో తీయక్క, మేము తీసేస్తాం అనేసరికి నేనైతే వీడియో తీశాను. అండ్ అందరితోటి మాట్లాడి, అంటే మనం కలిసేదే ఫ్యామిలీ తోటి కలిసేదే ఇలాంటి ఫంక్షన్స్ అప్పుడు. కాబట్టి అందరితోటి మాట్లాడి ఎన్నో ఎక్కడ ఉంటున్నావు అన్నీ అడుగుతారు కదా, ఫ్యామిలీ మెంబర్స్ అయితే అన్నీ అడుగుతారు. కాబట్టి డ్యాన్స్ అవన్నీ చూసిన తర్వాత మన మనసు అనేది కొంచెం కుదుట పడుతుంది. ఇలా అయితే డ్యాన్స్ చేస్తున్నారండి. నేనైతే మొత్తం వీడియో తీయక్క, నువ్వు సగం సగం వీడియో తీయక్క అనేసరికి మొత్తం వీడియో అయితే తీసేసాను నేను. ఇక నాకు కూడా ఏదో ఒక హెల్ప్ అవుతుంది కదా, ఇది ఒక వ్లాగ్ అవుతుంది అనేసరికి. అంటే ఈయన మన బ్రో అండ్ ఈయనేమో మా అత్తయ్య వాళ్ళ కొడుకు, ఇగో మా పెద్దోడు. వాళ్ళ లెక్క నేను కూడా చేస్తా మమ్మీ అనేసరికి వాళ్ళని డిస్టర్బ్ చేస్తున్నాడు వాడైతే. ఇగో మా బాబాయ్, బాబాయ్ ఇక ఫంక్షన్ అంటేనే కొంచెం తాగేది ముక్క చుక్క అన్నీ ఉంటుంది కదా. డ్యాన్స్ అయితే చాలా అవర్స్, హాఫ్ అన్ అవర్ అయితే డ్యాన్స్ చేస్తున్నారండి వాళ్ళైతే. వాళ్ళ డ్యాన్స్‌ని చూసి, వీడియోని చూసి నాకు కూడా డ్యాన్స్ చేయాలన్న, చేసి చేసి అలసిపోయాం మేమైతే. డ్యాన్స్ అయితే చేసి చేసి అలసిపోయాము. ఫంక్షన్ అంటేనే ఇలా డ్యాన్సులు. అండ్ మా పెద్ద బాబాయి, చిన్న బాబాయి, ఫ్యామిలీ మెంబర్స్ ఏ వీడియో తీసుకుంటున్నా ఫోటోలు, స్నాప్స్‌లు అన్నీ తీసేసుకుంటున్నారు. మా అత్తయ్య వాళ్ళ మామ, ఆయన కూడా ఇక ఇలా కొడుకు ఇల్లు కట్టించాడని ఆనందం ఒకవైపు, అండ్ చేస్తారు కదా ఎవరైనా. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఆనందంతో డాన్స్ చేస్తున్నాడో. అంటే మా మామయ్య వాళ్ళ ఫాదర్ అన్నమాట. ఇల్లును చూసి మురుసుకుంటూ డాన్స్ చేస్తే నాకు కూడా చాలా బాగా అనిపించింది ఆ వీడియో క్లిప్ తీసినందుకు. అండ్ ఫంక్షన్ అయిపోయిన తర్వాత ఇక పొద్దున్నే మా వారికి డ్యూటీ ఉంది కాబట్టి ఇక పొద్దున్నే వచ్చేసాం మేము అత్తయ్య వాళ్ళకి చెప్పి. ఇక కట్నాలు వేస్తారు కదా, ఆ చదివింపులు అయిపోయినాక ఇక దోశ, కాఫీ అయితే తాగేసాము. అండ్ అన్ని చూసాము, వడ, దోశ, ఇడ్లీ ఏమేమి ఉన్నాయో. ఫైనల్లీ అయితే పన్నీర్ దోశ అయితే తెప్పించుకున్నాము, తినేసాము. అండ్ ఫైనల్లీ హైదరాబాద్కి వచ్చేస్తున్నాము ఫ్రెండ్స్. ఈ వ్లాగ్ ఖచ్చితంగా మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఏవైనా మిస్టేక్స్ ఉంటే సరిచేసి, కొత్త కాబట్టి ఎంకరేజ్ చేయండి friends. Please subscribe, like, share. Thank you all, friends.